అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే ఈజీగా ఇన్స్టెంట్ దోశ గోధుమ పిండితో మనము చపాతీ చేయాలి అనుకుంటే టైం ఉండదు అనుకోండి, పిండి కలపడము, దాన్ని పిసికి నానబెట్టడము అంత టైం లేదు, అర్జెంటుగా చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవడానికి గోధుమ పిండితో ఈజీగా చపాతీ చేసుకోవటం అన్నమాట చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దాన్ని అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాము, ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. జస్ట్ ఒక పదహైదు నిమిషాలు అయిపోతాయి అన్నమాట. పిండి నానబెట్టడము ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి పెట్టేస్తే చాలన్నమాట. ఇక చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, మీరు నేర్చుకోండి. ఈజీగా పదహైదు నిమిషాల్లో ఇన్స్టెంట్గా దోశ చేసుకోండి. దోశ తిన్నట్టు ఉంటుంది, చపాతీ తిన్నట్టు ఉంటుంది. బియ్యము నానబెట్టి అవన్నీ పని లేకుండా చపాతీ చే తిక్కనవసరం లేకుండా ఈజీగా అయిపోతాయి అన్నమాట దోశలు అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని కామెంట్ పెట్టండి, వీడియో ఎలా ఉందో షేర్ చేయండి. Thank you అండి. రండి దోశ ఎలా చూపిస్తాను, ఎలా వేద్దాము. ఇట్లంతా సాంబ్రాణి పొగ వేసాను అనమాట, అందుకని అంత పొగ కప్పుకొని ఉంది, అందుకని అంత పొగ మంచిగా వస్తుంది లైట్గా. ఇలా ఒక గిన్నెలో గోధుమ పిండి వేసేసుకొని జస్ట్ కొద్దిగా దానికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. చిన్న సోడా పొడి అలాంటివి ఏమి కలపనవసరం లేదనమాట. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా లైట్గా కొద్ది కొద్దిగా వాటర్ నీళ్ళు పోస్తూ బాగా కొంచెం చిక్కగానే కలిపి పెట్టుకోవాలన్నమాట. చెంచాతో కానీ చేత్తో కానీ దేనితోనైనా సరే ఒక కలిపి పెట్టుకోవడమే అంతే. కలిపాక దీన్ని ప్లేట్ పెట్టేసి దీనిపైన ఒక మూత పెట్టేసి జస్ట్ ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ అలా పక్కన పెడితే చాలన్నమాట. అయిపోయింది, ఒక పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెన్నము లేక పాను పెట్టేసి దాన్ని బాగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. ఇలా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక తడిగుడ్డ తీసుకుంటున్నాను నేనైతే. తడిగుడ్డతో నీళ్లు అప్లై చేయడానికి అనమాట పెన్నం మీద. మనం దోశలకు ఎంతైతే నూనె వాడతామో ఆయిల్ అంత నూనె కూడా దీంట్లో వేస్తే చాలన్నమాట. దీని పిండిలో వేసేసి బాగా కలపాలి.
పెన్నం మీద నూనె వేయడము, దోశ మీద నూనె వేయడం అలాంటిది ఏం వద్దనమాట. ఈ పిండిలోనే నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. పెన్నం బాగా హీట్ అయింది. ఈ నూనె వచ్చేసి పక్కన పెట్టేస్తున్నాను. తడి క్లాత్ తీసుకొని పెన్నం మీద అలా అనేస్తే అయిపోయింది. తుడిచి నీట్గా పిండి తీసుకొని ఒక చెంచా పిండి తీసుకొని పెన్నం మీద వేసేసి ఇలా పల్చగా దోశ మాదిరి అనుకుంటే సరిపోతుంది అనమాట. దీనిపైన ఇప్పుడు నూనె వేయనవసరం లేదు. కొద్దిగా స్టవ్ మంటని కొద్దిగా చిన్నగా పెట్టి మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకుంటే క్రిస్పీగా సూపర్గా వస్తాయి. చూడండి, ఒక టచ్ చేస్తారు, బాగా లేస్తుంది. ఇందులో మనం ఏమీ కలపలేదు, కేవలం కొంచెం ఉప్పు. మనం దోశకు కానీ చపాతీకి కానీ ఎంతైతే నూనె వాడతామో అదే నూనె ఇందులో వేసాము, అంతే. ఈజీగా ఫటాఫట్గా అయిపోతాయి అన్నమాట. పిల్లలకు లంచ్ బాక్స్ కట్టివ్వడానికి క్యారియర్కి టైం అయిపోయింది, మనం కూడా హడావిడిగా బయటకు వెళ్ళాలి, ఏదో పని ఉంది అంటే ఫటాఫట్గా చపాతీలు అవసరం తిక్కన అవసరం లేకుండా ఈజీగా దోశలు రెడీ అయిపోతాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పేస్తా. దోశ వేసాను, తీసాను, మధ్యలో ఫోన్ వచ్చింది, వీడియో కట్ అయిపోయింది. రెండు వీడియోలు జాయింట్ చేయాలంటే అతుక్కుంటాయో లేదో కూడా తెలియదు. మనకంత క్వాలిటీ ఫోన్ లేదు కాబట్టి వీడియో జాయింట్ చేయడం చాలా కష్టమైపోతుంది. చూద్దాం ఎలా వస్తుందో. ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను మళ్ళీ దోశ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా పిండి వేసేసి చక్కగా తిప్పుకోవచ్చు. చూడండి, ఇలా దోశ మాదిరి తిప్పుకోవచ్చు. ఆయిల్ వేసి వేయనవసరం లేదు. ఇంకా అప్పుడు కలిపాం కదా ఆయిల్, అదే ఆయిలే.
ఆల్రెడీ మన దోశ అయితే రెడీ అయిపోయింది. ఫటాఫట్ నిమిషాల్లో అయిపోతాయి. మనం ఆఫీస్కి వెళ్తూ ఉంటాము, చక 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 చేసుకోవచ్చు అంటే ఇది కూడా ఒక ప్రాసెస్ అట్ట, చాలా బాగుంటుంది. తడిగుడ్డతో నీళ్ళు అప్లై చేయడం, దోశ వేసేయడం. కాస్త పెన్నం ఎక్కువ కాలింది చూడండి, ఈసారి చెడిపోయింది దోశ. అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసుకుందాము.
ఇప్పుడు ఈ దోశకైతే కాంబినేషన్ వచ్చేసి చిక్కుడుకాయ ఉందన్నమాట. చిక్కుడుకాయ కూర చేసాము. చిక్కుడుకాయ కర్రీతో పాటు ఈ దోశ అనమాట, గోధుమ దోశ. చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది దోశతో. ఈ దోశతో తినడానికి చపాతీ చిక్కుడుకాయ తింటే ఎలా ఉంటుందో అలాగే చిక్కుడుకాయ దోశ కాంబినేషన్. దీంట్లో పచ్చడి అది ఇది ఏం అవసరం లేదు. ఎర్రగడ్డ కారం, ఉల్లిగడ్డ కారం ఉన్నా కూడా దాంతో తినవచ్చు. లేకపోతే మనం ఇంట్లో ఏదైనా కర్రీ చేసి ఉంటాం కదా, ఆ కర్రీతో తినవచ్చు అనమాట. అందుకే మేము చిక్కుడుకాయ కూర చేసాము, దాంట్లోకి చేస్తున్నాము. అయిపోయింది అయిపోయింది పిండి అయిపోయింది అనమాట. చిన్న వేసేసాను, చిన్నగా దోశ వేసాను. మొదటి నుంచి అన్నీ వేసాము, అయిపోయాయి అనమాట. చివరిలో కొద్దిగా పిండి లా చివరిలో నాలుగు దోశలు చేయాలి అన్నప్పుడు నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఆల్రెడీ అన్నీ వేసేసాము. మా అమ్మాయి తిని ఆఫీస్ కూడా వెళ్ళిపోయింది అనమాట. అయిపోయాయండి. నెక్స్ట్ దోశ ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా అయిపోయింది. ఇది కూడా బంద్ చేస్తే అయిపోయింది. ఇది లిటిల్ దోశ కాబట్టి దీన్ని అయితే ప్లేట్లో వేయట్లేదు అనమాట. కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. మీరు కొంచెం మందంగా వేసుకుంటే మెత్తగా వస్తాయి. ఈజీగా అయిపోతే అయిపోతాయి అనమాట దోశలు అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి, ఈజీగా అయిపోతాయి. దోశలు వేయడం నిమిషాల్లో పని, పిండి నానబెట్టడం పావుగంట పని అంతే.
చిక్కుడుకాయ కూర దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. పని కూడా ఈజీగా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. చపాతీలు తిక్కడము మనకు లేట్ అవుతుంది, ఫటాఫట్ కావాలి తొందరగా మనకు అంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది చిక్కుడుకాయ దోశ. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. మనకు టైం లేదు, మనం ఫాస్ట్గా వెళ్ళాలి అన్నప్పుడు ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళకి కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.